ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నవంబర్ చివర్లో శుక్రుడు శనికి సంబంధించిన నక్షత్రంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి అద్భుత ఫలితాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. వేద జ్యోతిష్యం ప్రకారం నవగ్రహాలలో శుక్రుడికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ గ్రహాన్ని అందం, ప్రేమ, సంపదకు సంకేతంగా భావిస్తారు. శుక్రుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారినప్పుడు లేదా నక్షత్రాన్ని మారినప్పుడు ద్వాదశ రాశులపై ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా ప్రేమ సంబంధాలు, ఆర్థిక పరిస్థితి ప్రభావితమవుతుంది. ప్రస్తుతం స్వాతి నక్షత్రంలో సంచారం చేస్తున్న శుక్రుడు నవంబర్ 29వ తేదీన తెల్లవారుజామున 3:06 శని అధిపతిగా ఉండే అనురాధ నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలొస్తాయి. ఈ సందర్భంగా శుక్రుడి సంచారం సమయంలో ఏ రాసులకు అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రుడు శని అనురాధ నక్షత్రంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి అద్భుత ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలొస్తాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు మెరుగైన ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో మీకు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. శుక్రుడి నక్షత్ర మార్పు సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. విదేశీ వ్యాపారం చేయాలనుకునే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ కాలంలో మీరు విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. శుక్రుడి నక్షత్రం మార్పు వల్ల కర్కాటక రాశి వారికి అపారమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి విజయం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనాలనే కోరిక నెరవేరొచ్చు. మీరు పెట్టిన పెట్టుబడికి మంచి రాబడి పొందుతారు. అనురాధ నక్షత్రంలో శుక్రుడి సంచారం సమయంలో ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసే పనికి ప్రశంసలు దక్కుతాయి. ఈ కాలంలో మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. ఏదైనా కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దానివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.